మహిళలు ఆర్థిక స్వయం సమృద్ధి సాధించినప్పుడే దేశాభివృద్ధికి శ్రీరామ రక్ష అన్నారు ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నారీమణులకు శుభాకాంక్షలు తెలిపిన యనమల దివ్య చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మహిళా సాధికారతే లక్ష్యంగా పనిచేస్తోందన్నారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని అన్ని రంగాల్లోనూ ప్రతి మహిళ అజేయంగా నిలవాలని యనమల దివ్య ఆకాంక్షించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఊహ తెలిసిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం పరితపించి అందరికీ కనుపాపలా నిలిచి ఆత్మీయతతో తనవారి గురించి జీవితాంతం నిరంతరం ప్రేమించే స్త్రీ తనను తాను కొవ్వొత్తులా తరిగిపోతున్నా ఏమాత్రం తరగని ఆప్యాయత స్త్రీమూర్తికే దక్కుతుంది. అందుకే స్త్రీ ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువయ్యుంటారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాతి. తెలుగింటి ఆడపడుచులు ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక ఎదుగుదలకు ఆనాడు ఎన్టీఆర్ అనేక సంస్కరణలకు బాటలు పరిస్తే ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే స్ఫూర్తితో మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తుంది. నారీమణులకు రాజకీయ సమానత్వం కల్పించేందుకు స్థానిక సంస్థల్లోనూ ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ రిజర్వేషన్లు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదే అని చెప్పడానికి గర్వపడుతున్నాను. మహిళలు ఆర్థిక స్వయం సమృద్ధి సాధనకు డ్వాక్రా సంఘాల ద్వారా పునాది పరిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళా పక్షపాతిగా అనేక పథకాలకు కార్యరూపం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్న పథకాలన్నిటినీ యావత్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు అనుసరిస్తున్నాయంటే మన తెలుగువారికి ఎంతో గర్వకారణం. ప్రభుత్వ ప్రోత్సాహకాలను అందిపుచ్చుకొని ప్రతి మహిళా స్వశక్తితో ఆర్థిక పురోభివృద్ధి దిశగా అడుగులు వేయాలని, తద్వారా తమ కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షిస్తున్నాము. మీ యనమల దివ్య, ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తుని.